హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి last week Friday Saturday vlog అండి. ఫ్రైడే నైట్ నుంచి సాటర్డే నైట్ వరకు చూపిస్తున్నాను అనమాట. నైట్ అయితే 10:30 ఏమో అయిపోతుంది. ఆ టైంలో కసు ఊడ్చేసి మాపింగ్ పెడుతున్నాను. ఎర్లీ మార్నింగ్ ఊరికి పోయేది ఉండిందనమాట శనివారము. సడన్గా ప్రోగ్రామ్ ఫిక్స్ అయిందనమాట. సో ఇంకా నైటే చేసేసుకుంటున్నాను అనమాట పనంతా. అంట్లయితే తోమిండేటివి లోపల పెట్టేసుకున్నాను, వీలుంటే సర్దేసుకుందాము, లేకపోతే లోపల ఉంటే పర్లేదు కదా అని చెప్పేసి నైటే బయట కూడా ఊడ్చేసి ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. అప్పటికి టైం అయితే 11 అయింది. ఆ టైంలో మా వారు మ్యాచ్ చూస్తున్నారు. నాకు ఎవరైనా ఒకరు తోడు ఉండాలండి పని చేసేటప్పుడు, లేకపోతే నిద్ర వచ్చేస్తుంది, లేకంటే కొంచెం బుగులుగా అనిపిస్తుంది అనమాట. సో ఆ రోజు లక్కీగా మ్యాచ్ ఉందని చెప్పేసి మా వారైతే మేల్కొని ఉన్నారు. ఆయన మేల్కొన్నారు కదా అని చెప్పేసి నేను నైటే టకటకా పని చేసేసుకున్నాను అనమాట. పిల్లలైతే పడుకునేసారు, నేను ఫ్రెష్ అయిపోయి పడుకున్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock అట్లా లేసాను అనమాట. లేచి ఇంకా తలస్నానం చేసేసుకొని, శనివారం కాబట్టి ఇంట్లో అంతా పూజ చేసేసుకున్నాను. నైటే పని అంతా చేసేసుకున్నాను కాబట్టి మార్నింగ్ లేవ్వంగానే ఈజీగా అయిపోయిందనమాట నాకు. ఈ మూట వచ్చేసి నా వాడనివి బట్టలు చీరలు అవన్నీ తీసి పెట్టానండి. ఊర్లో అమ్ముండి ఇక్కడ తీసుకొని రా, ఎవరైనా అడిగితే ఇచ్చేస్తాను అని చెప్పింది. ఇంకా అలాగే మా వారైతే టీలు కాఫీలు బంద్ చేశారనమాట కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల. ఇంకా ఆయనకు మళ్ళీ ఆకలి వేసేస్తుంది అని చెప్పేసి సూప్ అయితే తాగారు. ఆయనకు సూప్ చేసేసి ఇంకా కార్ రావడానికి టైం ఉంది అంటే నేను ఇంకా అప్పటి లోపల బాసాన్లు అయితే సర్దేసుకున్నానండి. ఆ లోపల కార్ వచ్చేసింది. ఇంకా మేము పెట్టుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేసుకొని, పిల్లలు అయితే నిద్ర లేవలేదు, ఇంకా వాళ్ళనైతే అలాగే పిలుచుకొని వెళ్ళి కార్లో పడుకోబెట్టేసామన్నమాట. నాకైతే ఎర్లీ మార్నింగ్ ORR మీద అయితే చాలా బాగుంటుందండి క్లైమేటు, నాకు భలే అనిపిస్తుంది అనమాట. పక్కనంతా సూర్యుడు అప్పుడప్పుడే తెల్లారుతుంటుంది, పొల్యూషన్ ఉండదు, వెహికల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. నాకైతే భలే అనిపిస్తుంది ORR మీద ఎర్లీ మార్నింగ్ జర్నీ అయితే. అలాగే మనకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని ఉంది కదా, అది అయితే మేము ఆన్ the వేలోనే వచ్చేస్తుంది అనమాట. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు అంతా చాలా బాగా అనిపిస్తుంది. ప్రతిసారి వీడియో తీసుకుంటామన్నమాట, నేను తీసుకుంటానన్నమాట. నేనైతే ఇంకా వచ్చే దారిలో పెట్రోల్ కూడా వేయించేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంతకీ ఎందుకు వచ్చాము అంటే మాకైతే వడిబియ్యం వేయడానికి అమ్మ అయితే నెల నుంచి పిలుస్తుందండి. ముహూర్తాలు లేవు, మళ్ళీ మీకైతే మంచి రోజులు లేవు, అయిపోతున్నాయి, తొందరగా వచ్చి ఫస్ట్ వడిబియ్యం పోసేసుకోండి అని చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడు ఎందుకంటే మాకు మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అయిందనమాట. మళ్ళీ మే వచ్చేస్తే 12 కంప్లీట్ అయిపోయి 13లోకి వచ్చేస్తుంది అనమాట. మా సైడ్ అయితే 12 ఇయర్స్ పడ్డాయి అంటే కంపల్సరీగా వడి బియ్యం వేస్తారండి ఇద్దరికి, మొత్తం ఇద్దరికి భార్యాభర్తకు, ఇంకా పిల్లలకి కూడా బట్టలు అయితే తీసుకొని వచ్చేస్తారు. దీనికోసం అయితే మా అమ్మ నెల నుంచి అడుగుతూ ఉంది. కాకపోతే మా వారికి లీవ్స్ అయితే దొరకట్లేదు అనమాట, బిజీగా ఉన్నారు తను. ఇంకా నేను 28th last ముహూర్తాలు ఉన్నాయి, ఇంకా అప్పుడు తర్వాత మంచి రోజులు లేవు, చూడండి ఎలాగైనా ఇదొక్క రోజే 2 రోజులే ఉన్నాయి మీకు, ఎలాగైనా వీలు చూసుకొని రండి అని అమ్మ చాలా బాధపడిపోతుంటే నేను ఇంకా రిక్వెస్ట్ చేశాను అనమాట మా హస్బెండ్కి అయితే. ఇంకా 2 రోజులే ఉన్నాయి చూడు, ఎలాగైనా కొంచెం ట్రై చెయ్యి అని చెప్పానన్నమాట. ఇంక సరేలే అని చెప్పేసి మా హస్బెండ్ వచ్చేసి వాళ్ళ ఆఫీసర్స్ని కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే 1 డే పర్మిషన్ ఇచ్చారు. సరే అని చెప్పేసి ఇంక అప్పటికప్పటికి ఆయన అయితే షాపింగ్ చేసేసుకున్నారండి. షాపింగ్ చేసేసుకొని కన్ఫర్మ్ అయిపోయిందనమాట. వచ్చేసాము ఊరికి. నాకైతే అమ్మ నేను ఇక్కడే తీసుకుంటాను బట్టలు, నీకు పిల్లలకు ఇక్కడే తీసుకుంటాను, మీ వారిని ఒక్కటే మీ వారికి ఒకటే తీసుకోమని చెప్పిందనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తను తీసుకున్నారు. నేను కంచిలో 2 పట్టు చీరలు తీసుకొచ్చుకున్నాను కదండి, ఇంతకుముందు వీడియోస్లో కూడా మీతో షేర్ చేసుకున్నాను. మన ఏంటిది డిసెంబర్లో మేము తిరుపతి గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు కంచికి కూడా వెళ్ళాం కదా, అక్కడ చీరలు తీసుకున్నాను కదండి, అవే కట్టుకుంటానులేమ్మా, నాకు డబ్బులు ఇచ్చేసేయి అని చెప్పాను అనమాట. ఇంకా అమ్మ కూడా ఉండి సరేలే అని చెప్పేసి అందరికీ బట్టలకి డబ్బులు ఇచ్చింది. పిల్లలకి కూడా నేనైతే తీసుకోలేదండి బట్టలు. అమ్మ అయితే కంపల్సరీగా తీసుకోవాలి అంటే నేను అన్నాను, ఆ బట్టలు పిల్లలు అయితే ఊరికే పెద్దగా అయిపోతున్నారు, అందరినీ డబ్బులు పెట్టి తీసుకునేటివంతా వేస్ట్ అయిపోతున్నాయి, నాకు డబ్బులు ఇచ్చేసే కనీసం మా పిల్లలకి ఏమైనా చేయించుకుంటాను, ఇవన్నీ డబ్బులు కలిపి కనీసం గుర్తులాగానే ఉంటుంది నాకు అని అడిగితే సరే అని చెప్పిందనమాట అమ్మ. నాకు బియ్యం పోసేటప్పుడు మా తమ్ముడికి మా ఆయనకి చిన్న ఆర్గ్యుమెంట్ జరిగిందండి. అది ఏంటి అనేది మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ఇంకా మా సైడ్ అయితే ఇట్లా బియ్యం పోసేస్తారనమాట. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే పోసేశారు. తర్వాత నాకు 11 పోగులతో, అదే దారం పోగులతో తాడు చేసి దానికి పసుపు అంటించేసి మెడలో వేసేసి గాజులు వేసి, గాజులు అయితే ఫస్ట్ రాగానే వేసుకోమని చెప్పిందనమాట అమ్మ. నాకైతే మా అత్తే, అదే తనైతే నాకు అత్త వరుస అవుతారండి, తనైతే వేసిందనమాట. గాజులు వేసేసి ఇంకా మెడలో తాడేసేసి ఇంకా తొందరగా రెడీ అయిపోండి అని చెప్తే, మాకు 1 డేనే లీవ్ ఉంది కాబట్టి వెంటనే రిటర్న్ అయిపోవాలని చెప్పేసి నాకు పెద్దగా వీడియోస్ తీసుకోవడానికి కుదరలేదు. ఇంకా వడిబియ్యం అయితే పోసేసుకొని గుడికి వచ్చామండి. కంపల్సరీగా గుడికి వచ్చి గుళ్ళో దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టుకుంటామని కొట్టి కొంచెం సేపు కూర్చొని వచ్చేస్తామన్నమాట. మా సైడ్ అయితే ఇది పద్ధతి. ఇంకొచ్చేసామన్నమాట గుడికి. మా వీడియోగ్రాఫర్ అంటే మా పెద్ద పాప వీడియో తీస్తుంది.
అసలు ఏం జరిగింది ఆర్గ్యుమెంట్ అని నేను అడిగాను మా ఆయనకి. ఏం లేదు, మనకు 12 ఏళ్లలో పోస్తున్నారు కదా, ఏదో బంగారం పెట్టాలని చెప్పి మీ తమ్ముడు నాకు బంగారం పెట్టాడు అని చెప్తున్నారనమాట మా వారు. నేను ఇంకా మా అమ్మని అడిగితే లేదు వేరే నాకు చెప్పారు, కంపల్సరీగా మనకి ఎంత స్తోమత ఉంటే అంత పెట్టి బట్టలు పెట్టాలమ్మా, ఉట్టిగా బట్టలు పెట్టకూడదు అని చెప్పారు, అందుకే పెడుతున్నానులే నువ్వేం ఇది కావద్దంటే నాకు బాధ, నాకు ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే బంగారం రేట్ ఏం తక్కువ లేదు కదండి, బాగానే రేటు ఉంది, అది ఎందుకు ఇప్పుడు అవన్నీ ఏం అవసరం లేదులే, మీకే ఖర్చులు ఉంటాయి కదా, మాకు బట్టల వరకు ఇచ్చేసే చాలు, బంగారం అదంతా ఏమొద్దంటే ఇంకా అమ్ముండి లేదు లేదు నేనేం మళ్ళీ మళ్ళీ ఏం పెట్టను కదా, పెట్టాలి అనే పద్ధతి ఉంది కాబట్టి పెడుతున్నాను అని చెప్పేసి బంగారం అయితే పెట్టిందంటండి. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా మా వారైతే వద్దని చెప్పారు. అసలు ఏమొద్దు తీసుకో, ఇచ్చేసే నాకు ఇచ్చేసే వాళ్ళకు అని చెప్పేస్తే ఇంకా మా అమ్మ అయితే తీసుకోలేదు. అదే అండి, మనకి ఏం చేయాలన్నా ఎంత చేయాలన్నా ఇంకా అమ్మ నాన్న అదే అమ్మ వాళ్ళు ఉన్నప్పుడే జరుగుతాయి, తర్వాత మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. నేను కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయను అనమాట, నాకు ఇది పెట్టాలి అది పెట్టాలి అని నేను ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోను. ఎందుకంటే మనం ఒకరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే వేరే వాళ్ళు కూడా మనల్ని కూడా మన మీద కూడా అవే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. సో మనం పెట్టుకొని బాధపడేదానికంటే మనకున్న దాంతో అడ్జస్ట్ అవ్వడమే ఉత్తమం అనుకుంటాను అనమాట నేను. అందుకే నేను ఎవరిని ఏమి అడగను, ఎంత అడిగినా మా ఆయన్ని తప్ప ఇంకెవ్వరిని అడగను, ఎవరిని ఇది చెయ్యను అనమాట. ఇంకా అయిపోయి గుళ్ళో అయితే అంతా అయిపోయింది, పూజ చేసేసుకొని కొంచెం సేపు అయితే కూర్చున్నామండి. కూర్చొని మేము వెంటనే రిటర్న్ అయిపోవాలి కాబట్టి వెంటనే వెళ్ళాము, లంచ్ చేసేసుకున్నాము, రిటర్న్ అయిపోయాము అనమాట ఊరికైతే. అసలు నాకు కనీసం కూర్చున్నామా ఒక 10 నిమిషాలు మా అమ్మతో మాట్లాడదాము అన్నా కూడా టైం కుదరలేదు ఈసారి. నాకు బాధ అనిపించింది, మా అమ్మకు కూడా బాధ అనిపించింది. ఒకటి హ్యాపీ ఏంటంటే మా అమ్మకి టైంకి వడిబియ్యం అయితే వేసేసాను, నాకు ఒక పెద్ద బాధ్యత తీరిపోయింది అన్నట్టు ఫీల్ అయిపోయింది అనమాట, హ్యాపీగా ఫీల్ అయిపోయింది. మాకు కూడా అదే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇది 12 ఏళ్లలో ఖచ్చితంగా వేసుకోవాలంటండి. అందుకే మా అమ్మ చాలా ఫోర్స్ చేసిందనమాట, వచ్చి పోసుకోండి వచ్చి పోసుకోండి, మీకు మంచిది మాకి మంచిది అని చెప్పేసి. మేము ఇంకా లంచ్ చేసేసుకున్నామా, వెంటనే రిటర్న్ అయిపోయామన్నమాట. మా పెద్ద పాప అయితే ఈ మధ్యన కొంచెం మమ్మీ నేను కూడా చేస్తాను, నేను కూడా మాట్లాడతాను, వీడియోస్లో నేను కూడా మాట్లాడతాను, నన్ను కూడా చూపి అని అంటుంది. నేనే మరీ ఎక్కువ వీళ్ళని ఇది కెమెరాకి అలవాటు చేస్తే చదువు మీద నుంచి మైండ్ డైవర్ట్ అయిపోయి దీని మీదకి వచ్చేస్తారని చెప్పేసి ఎక్కువ తీయట్లేదన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం వాళ్ళు అట్లా టైం స్పెండ్ చేశారు. మేము మళ్ళీ నైట్ వెళ్ళి భోజనం వండుకోలేమని చెప్పేసి మా వారైతే నైట్ డాబా దగ్గర ఆపేసి ఇంకా డిన్నర్ చేసేసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోతుందండి.
మీరు కూడా నాకైతే ఇది చాలా హ్యాపీ మూమెంట్ అండి నా లైఫ్లో. మీకు కూడా ఇలాంటి మూమెంట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ దాబాలో అయితే ఫుడ్ నిజంగా చాలా బాగుంటుందండి, మాకైతే నచ్చింది.